వరుస బస్సు ప్రమాదాలు జరుగుతుండటంతో ఏలూరు రవాణా శాఖ అధికారులు చర్యలకు ఉపక్రమించారు. ఈ ఏడాదిలో సుమారు 1623 ప్రైవేట్ బస్సులు, స్కూల్ బస్సులను తనిఖీ చేసినట్లు ఏలూరు ఉప రవాణా శాఖ కమిషనర్ షేక్ సలీం తెలిపారు.
నమస్కారం.
ఫిట్‌నెస్ సర్టిఫికేట్లు లేని వాహనాలపై కేసులు నమోదు చేశామన్నారు. తనిఖీల సమయంలో హెల్మెట్ లేకుండా బైక్ నడిపినా, సీటు బెల్ట్ ధరించకుండా కార్లు నడుపుతున్న వారికి కౌన్సిలింగ్ ఇచ్చామన్నారు. 15 సంవత్సరాల కాల పరిమితి దాటిన ప్రతి వాహనాన్ని సీజ్ చేస్తామని ఏలూరు జిల్లా ఉప రవాణా కమిషనర్ సలీం తెలిపారు.
షేక్ కరీం, నేను డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఏలూరుగా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మీరంతా చూసుంటారు, ఈ కర్నూలులో ఒక ఘోర దుర్ఘటన జరిగింది. కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సు ఒకటి హైదరాబాద్ టు బెంగళూరు వెళ్తూ ఆ ప్రమాదం జరిగితే, అగ్ని ప్రమాదం, దాంట్లో దాదాపు 19 మంది దాకా చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మా రవాణా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులపై జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక తనిఖీలు చేపట్టడం జరిగింది. ఒక ఏలూరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చేస్తున్నట్టే ఇక్కడ కూడా ఏలూరులో ప్రత్యేక తనిఖీలు కొనసాగించాము. ఈ నేపథ్యంలో దాదాపు ఒక 185 కేసులపై, వాహనాలపై ప్రత్యేక కేసులు నమోదు చేసి వాటికి సేఫ్టీ కండిషన్స్ అన్నీ సరిగా ఉన్నాయా లేదా, అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా లేదా, ఎమర్జెన్సీ డోర్స్ ఉన్నాయా లేదా, ప్యాసింజర్స్కి ఏమైనా ప్రమాదం జరిగితే వెంటనే దిగే వెసులుబాటు ఉందా లేదా, ఫ్రీ యాక్సెస్ సరిగా లేని వాటికి ఆ రోజుకి ఆ రోజే వెహికల్ మీద కేసు బుక్ చేసి ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. ఇంకా సీరియస్ వైలేషన్స్ ఏమైనా ఉన్నా కూడా వాటి వెహికల్ని కూడా గత జనవరి ఈ 2025 జనవరి నుంచి కూడా మేము ఈ ఏలూరు జిల్లాలో ప్రత్యేక తనిఖీలు కొనసాగిస్తున్నాం. ఇప్పటి వరకు జనవరి టు నవంబర్ వరకు 1623 కేసులు నమోదు చేశామండి కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులపై. అంతేకాకుండా ఒక సీసీ బస్సులే కాదు, స్కూల్ బస్సుల మీద కూడా ప్రత్యేక తనిఖీలు కొనసాగిస్తున్నాము. అలాగే స్కూల్స్ మరియు కాలేజీలకి మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ వెళ్ళి వారికి అవగాహన కూడా కల్పిస్తున్నారు. అంతేకాకుండా స్కూల్స్ బస్సులు అన్నీ కూడా సరైన సేఫ్టీ నామ్స్ అన్నీ కూడా కలిగి ఉండాలని చెప్పేసి ప్రతి స్కూల్ యాజమాన్యాన్ని కూడా నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఈ తనిఖీలు మరియు అవగాహన ఈ రెండు ప్యారలల్గా కంటిన్యూగా చేస్తాం.